అమ్మ ఇటు రండి అందరూ. చేపిస్తారు అన్నీ.
స్కూల్కి వెళ్తున్నారండి, అందరూ వెళ్తున్నారు పిల్లలు. అందరూ వెళ్తున్నారు.
ఇక్కడ స్కూలేనా?
ఇక్కడ కూలు, బిచ్చగడ కూలు లేదని శనివారం వెళ్తాను పిల్లలు.
ఇవాళ లేదా స్కూలు?
బిచ్చగాడికి వెళ్ళారండి మా పిల్లలు ముగ్గురు ఉన్నారు, చదువుకున్నారు బిచ్చగాడు
మీ వాళ్ళు అక్కడ ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ బీచ్ దగ్గర?
వాళ్ళు ఉన్నారు. మా పిల్లలు ఇక్కడ నుంచి అక్కడ చేర్పాము.
అందరూ ఇక్కడి నుంచే ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటారు అంతనా? సరే సరే. నీ పేరేంటి?
నా పేరు కొండే సార్, మర్రికొండ.
కొండ. నీ పేరేంటమ్మా?
నాగమణి.
ఓకే. ఏం లేదు, అందరూ వచ్చారా? ఇంక రావాలా? పిల్లలు కూడా ముందు రమ్మని. ఓకేనా?
Okay sir.
మాట్లాడాలండి. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పేదరికం లేనటువంటి సమాజాన్ని నిర్మాణం చేసుకోవాలి, దానికి ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. దానికి ఎవరైతే అట్టడుగు వర్గాలుగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావడానికి ఒక ప్రణాళికతో ముందుకెళ్లాలని గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపివ్వడం, దానిలో భాగంగా P four people public private partnership, ప్రజలను కూడా దీంట్లో భాగస్వాములు చేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పిలిపించారు. దానిలో భాగంగానే బందర్ మండలం పెదపట్నం గ్రామంలో ఎవరైతే ఎస్టీ సోదరులు ఉన్నారో చాలా అట్టడుగుగా ఉన్నటువంటి వీళ్ళని పీ ఫోర్ కింద కొల్లు ఫౌండేషన్ ఈరోజు దత్తత తీసుకుంటున్నాం. వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా సదుపాయాలను ఏర్పాటు చేయడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ఇలాంటి కుటుంబాల్ని ఇంకా కాన్స్టిట్యున్సీలో ఏమైనా కూడా చూసుకుని వాళ్ళందరినీ కూడా రాబోయే కాలంలో వాళ్ళ ఉన్నతి కోసం వాళ్ళు విద్యాపరంగా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళకి చక్కటి మౌలిక వసతులు కల్పించే దానికోసం ఈ ఫౌండేషన్ వర్క్ చేస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలా ఎవరో ఒకరిని దత్తత తీసుకుని వాళ్ళ ఉన్నతి కోసం సహాయ సహాయపడాలని ఈ సందర్భంగా కోరుతాను.